హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, బాగున్నారా? ఈ కొత్త సంవత్సరంలో కొత్త నిర్ణయం తీసుకోండి సార్. ఎందుకంటే మనం ఎప్పుడా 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 అని చూస్తున్న హౌసెస్ రాని వచ్చి వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడు నిర్ణయం తీసుకునే ఆలోచనలో అలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఓకే, అయితే ఈరోజు మీకు డూప్లెక్స్ తేవడమైంది. ఈ డూప్లెక్స్ మనకి 120 గజాల ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ చాలా గుడ్ ఎలివేషన్, మనకి చూడవసరం లేదు. ఇదంతా మనకి 120 గజాల డూప్లెక్స్ హౌస్. చూడండి ఎలివేషన్, పుట్టి, పాల్ సీలింగ్ మొత్తం టోటల్ వరకు రెడీ టు మూవ్ హౌస్ అండి. ఇది ఫ్రంట్ మనకి 20 ఫీట్ రోడ్డు వస్తుంది. రోడ్డు పక్కనే రోడ్డు నాలుగు సెమీ కమర్షియల్ బిట్ ఇది. ఇది మనకి ఫ్రంట్ మనకి కార్ పార్కింగ్ వస్తుంది. చూడండి, చాలా పెద్దగా లెంతీగా ఉంటుంది. ఇక్కడ మంచి స్పేస్ కూడా ఉంది. 120 గజాల డూప్లెక్స్ హౌస్. ఇది మెయిన్ ద్వారం సింహద్వారం టేక్ వుడ్తో తయారు చేయబడిందండి. ఇదంతా హాల్ వస్తుంది. చూడండి, putty, fall ceiling, ready to move house. ఇది 120 గజాల east facing house, 3 BHK house. ఇది డూప్లెక్స్ హౌస్. చూడండి, ఇదంతా మనకి హాల్ వస్తుంది. పుట్టి, పాల్ సీలింగ్, మంచి డిజైన్ ఇచ్చాం. అక్కడ టీవీ కబోర్డ్ ఉంది. ఇది ఇవే కాకుండా మనకి ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనకి సేల్కి ఉన్నవి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో. ఇదంతా మనకి హాల్ చూస్తున్నదే. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఏమైనా ఎటువంటి వీడియోలు ఉపయోగపడుతుందంటే వారికి షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అండి. ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ముందు ప్రత్యక్షం అవుతుంది. ఓకే, ఇది మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుందండి. చూడండి, చాలా పెద్దగా లెంతీగా ఉంది. మనకి వడా ఫ్లాట్స్ తగరపువలస, రేవిడి, పైడిభీమవరం, కొత్తవలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, పైడిభీమవరం అన్ని ఏరియాలో వడా ఫ్లాట్స్, గంధం మొక్కల ఫ్లాట్స్ సేల్కున్నవండి. లోన్ సదుపాయం కూడా కలదు, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మంచి ప్రాఫిట్స్ ఉన్నాయి. Commercial flats, residential flats. Okay, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి డూప్లెక్స్ అండి. 120 గజాల హౌస్ ఇది. ఇది మనం మేజర్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. కిందన మనకి హాలు, కిచెను, ఒక మేజర్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, ఇది మనకి వెస్టర్న్ వస్తుందండి. బాత్రూము అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది రెడీ టు మూవ్ హౌస్. ఇది 120 గజాల డూప్లెక్స్ హౌస్. 3 బెడ్రూమ్లు, ఒక హాలు, అంటే 2 హాళ్ళు ఉంటాయి. ఇవే కాకుండా ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు మనకి కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా లేదా రెడీగా ఉన్నవి. మన ఛానల్లో ఒకసారి వెరిఫై చేసుకుని చూడండి. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిన కోరుకుంటున్న స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి, లేదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఏవైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఓకే, ఇది మనకి మేజర్ బెడ్రూమ్ చూసినంత వరకు. ఇది మనకి హాల్. ఇది పుట్టి, పాల్ సీలింగ్ అన్ని టోటల్ వర్క్ మీకు చూడండి, ఒకసారి చూడండి, వచ్చి చూడండి. మీకు నచ్చితేనే తీసుకోండి. మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మంచి ఇండివిజువల్ హౌస్లు, ఫ్లాట్లు, గ్రూప్ హౌస్లు ఉన్నవి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వను. ఇది మనకి టీవీ కబోర్డు హాల్లో చూడండి. ఓకే, మన కిచెన్లోకి వెళ్దాం. ఇదంతా మనకి కిచెన్ పార్ట్ వస్తుందండి. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. చూడండి, ఇదంతా మనకి కిచెన్ పార్ట్. ఇది చాలా లెంత్గా ఉంది, దీనికి కాంప్రమైజ్ కాలేదు. 120 గజాల డూప్లెక్స్ హౌస్ అండి. మనకి కిందన బెడ్రూమ్, హాలు, కిచెను వస్తుంది. మనకి putty, fall ceiling, ready to move house అండి. కలర్స్ కూడా వేసి ఇచ్చాం. మీకు అన్ని విధాల సదుపాయాలతో ఉన్నవి. రెసిడెన్షియల్ ఏరియా ఇది, ఎక్కడో ఏదో మూల కాకుండా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్నది. ఇదంతా మనకి హాలు, కిచెను, బెడ్రూమ్ చూసాం. స్టెప్స్కి మనకి గ్రానైట్, ఎస్ఎస్ స్టీల్ పైప్స్ టై చేసాం, అద్దాలు వేసాం. ఓకే, ఇవి లేఅవుట్కి మనకి తగరపువలస, రేవిడి, పైడి భీమవరం, కొత్త వలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ సరౌండింగ్ ఏరియాలో మనకి UDA flats, residential flats, commercial flats ఉన్నాయండి. మనకి 40 feet roads, electricity, power supply, water supply, parks, drainage system and plantation, walking tracks, swimming pool, club house అన్ని సదుపాయాలు కలిగి ఉన్నాయండి. మనకి వైజాగ్ విజయనగరం శ్రీకాకుళంలో residential flats, commercial flats, red sandal flats ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఉపయోగపడుతుందంటే షేర్ చేయవలసింది కోరుకుంటున్నాను అండి. ఓకే, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకి స్టెప్స్ మనకి గ్రానైట్ వేసి ఇచ్చాం. మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ ఇచ్చాం. మనకి అద్దం టైప్లో మనకి స్టీల్ పైప్స్కి ఏర్పాటు చేసాం. చూడండి, పైన కూడా మనకి ఒక హాల్ టైప్ ఒకటి ఉంటుందండి. ఇదంతా మనకి హాల్ టైపు, మనకి ఏమైనా గెస్ట్స్ ఏమైనా వచ్చి ఇక్కడ మాట్లాడుకోవడానికి బాగుంటుంది, మన ఇంట్లో వాళ్ళైనా. అలాగే ఇక్కడ మనకి సోఫా సెట్ వేసుకుని బాగుంటుంది. ఓకే, మనకి సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. మేజర్ సెకండ్ బెడ్రూమ్కి ఇది. దీనికి కూడా మనకి putty, fall ceiling, total work అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్, 120 గజాల హౌస్, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. అటాచ్డ్ బాత్రూమ్స్ అన్నీ వెస్టర్న్ హౌస్ అనేవండి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. లోన్ సదుపాయం కూడా కలదు. మనకి డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, గ్రూప్ హౌస్లు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. మీరు మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చిన వీడియో చూసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఏమైనా ఉపయోగపడుతుందంటే వారికి షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, మనకి పైన సెకండ్ బెడ్రూమ్ చూసాం. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడడానికి చాలా పెద్దగా లెంత్గా ఉంది. మొత్తం 3 బెడ్రూమ్లు, 2 హాళ్ళు, ఒక కిచెను. ఇది మనకి సపరేట్గా దేవుడి గది అండి. ఇది చూడండి, ఈ యొక్క హౌస్ యొక్క ధర మనకి 65 లక్షలు మాత్రమే పడుతుందండి. మనకి 50 లక్షల వరకు మ్యాక్సిమం లోన్ వస్తుందండి. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో హౌస్ అండి ఇది.
VUDA flats, residential flats, commercial flats మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉన్నవి. గంధం మొక్కల ఫ్లాట్స్ కూడా ఉన్నవి, ల్యాండ్స్ కూడా ఉన్నవి. మీ ప్రాపర్టీ ఏమైనా ఉన్నా అంటే సేల్స్ చేయడానికి ఏమైనా ఉంటే మాకు సంప్రదించవలసిందిగా కోరుకుంటానండి. మా ఛానల్లో మేము సేల్ చేస్తామండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఏమైనా ఉపయోగపడుతుందంటే ఈ వీడియో షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఇది మనకి పెందుర్తి దగ్గరలో ఉన్న హౌస్ అండి. ఇది మనకి వైజాగ్ స్టేషన్కి ఒక 15 కిలోమీటర్లు వస్తుందండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మనకి 12 కిలోమీటర్లు వస్తుందండి. ఇది రోడ్డుకి BRT రోడ్స్కి మనకి 200 మీటర్లు మాత్రమే ఉంది. చూడండి, ఇది మనకి రెడీ టు మూవ్ హౌస్. ఇది దేనికి కాంప్రమైజ్ కాలేదు. బెస్ట్ క్వాలిటీస్ హౌసెస్ అండి ఇవి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడును. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఏమైనా ఇటువంటి ప్రాపర్టీ చూస్తున్నట్లయితే వారు షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. చూడండి, పైన టెర్రస్కి వెళ్దాం. చూడండి, మనకి ఎస్ఎస్ స్టీల్ పైప్స్ అద్దాలతో వేసి ఇచ్చాం. స్టెప్స్కి గ్రానైట్ వేసి ఇచ్చాం. పైన టెర్రస్కి మనకి గేట్ కూడా వేసి ఇచ్చామండి. నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. లోన్ సదుపాయం కూడా కలదు. ఆల్ ఫేసెస్ హౌసెస్ ఉన్నాయండి మన ఛానల్లో. మీకు నచ్చిన హౌస్ చూసి మరి బుక్ చేసి చూసుకుని కోరుకుంటున్నామండి. మీ ప్రాపర్టీ ఏమైనా సేల్స్ చేయమన్నా సేల్ చేస్తామండి. స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం మరిన్ని హౌసుల కోసం. Thank you for watching. Me KR Babu real estate, Vizag. Thank you for watching.